ఎవరు వస్తారు?
సీఎం జగన్.
ఎందుకని?
ఆయన చేసినటువంటి మంచి పనులు మాలాంటి వాళ్ళకి. కాకపోతే మా ఆర్టీసీ పోర్టర్లకు మాత్రం ఒక ఇబ్బంది చేసినారు. అతను చేసినారు, ఇంకెవరు లోకల్ చేసినారు అర్థం కాదు. ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం ఇచ్చినారు. మా ఒక్కొక్క సెంట్ అయినా మాకు ఇలా మా బతుకులంతా ఈ ఉచ్చులలో పీతులంతా మేము ఇబ్బందులు పడతా ఉన్నాం. వర్షం వచ్చినా ఎల్ల వచ్చినా ఏది వచ్చినా మేము బాధలు పడుతున్నాం. బాడుగులలో ఉంటున్నాం, ఇరిగిపోయిన రేకుల షెడ్లలో ఉంటున్నాం, బాడుగులు కట్టుకుంటున్నాం. మాకు ఒక్కొక్క సెంట్ అయినా సరే గవర్నమెంట్ తరఫున ఏ సహాయం అందలా. అది ఒక్కటే మాకు సమస్య. కానీ అంతా మంచి చెడ్లంతా వచ్చినాయి.
ఎవరి పరిపాలన బాగుంది, చంద్రబాబు జగన్?
మాకు జగనేనండి.
జగన్ మరి అప్పులు చేశాడు కదా ఎక్కువ జగన్.
ఎవరు ఈయన అప్పులు చేసినట్టు ఆయన వచ్చి ఆయన తీర్చేసేదేమిలే. ఆయన సీట్లోకి వచ్చినా అతను కూడా అప్పులు చేయాల్సిందే. పెరగతా పోయేదే కానీ ఈయన తరగతా వచ్చేదేం కాదు అప్పులు. ఎవరికి వచ్చినా మరి 2 సంవత్సరాలు అతను ఇంట్లో నుంచి బయట రాకుంటున్నాడు లాక్డౌన్ అప్పుడు.
తీసుకుంటున్నా.
2 సంవత్సరాలు లాక్డౌన్ అప్పుడు ఇంట్లో నుంచి బయట రాకుంటున్నాడే. ప్రతి ఒక్క ఎంప్లాయీస్ని ఇంట్లో ఉండకుండా డాక్టర్లు అంతా బయట తిరిగినాడు జగన్. బయట తిరిగి జనాలు చూడండి పరిస్థితి ఎట్లుంది ఏమనేది.
మరి నిత్యావసర రేట్లు పెరిగిపోయినాయి కదా, పప్పులు అవన్నీ పెరిగినాయి కదా.
పప్పులు అవన్నీ రోజులు పెరిగే కొద్ది ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. దానికి నువ్వేం చేయలేవు. నేను జగన్మోహన్ రెడ్డి వచ్చాను పెంచేయలేదు, ఈ చంద్రబాబు వచ్చామన్నా ఇంకా ఆయన తగ్గ తీసుకుని వచ్చేదేం లేదు. ఆయన చేసిన అప్పులు నేను భర్తీ చేయాలి, ఇదంతా రేట్లు పెంచుకుంటే పెరుగుతాయి అని చెప్పి ఈయన అంటాడు. అవునా? అది కాకపోతే మాకు చేయాల్సిన సీఎం గారికి తెలియజేస్తే మీరు ఒక్కొక్క సెంట్ అయినా సరే మాకు ఇంటి జాగా ఇప్పిస్తే ఆర్టీసీ పోర్టల్కి మాకైతే రాలేదండి.
తిరుపతిలో ఈసారి వైసీపీ జనసేన ఎవరు విన్ అవుతారు?
అవినాష్ పక్కా.
అవినాష్.